అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల చెల్లింపులకు సంబంధించి తాజా సమాచారంలో భాగంగా ఒక్కో ఉద్యోగికి వచ్చే జమ చేసే మొత్తం అమౌంట్ లిస్టుకి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డిఏ బకాయిలు జమలా ఎప్పుడు ఎంత చెల్లింపులు? సో ఇక్కడ ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. దీపావళి కానుకగా ప్రకటించిన డిఏ చెల్లింపులకు సంబంధించి జీవో పైన ఉద్యోగ సంఘాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో బకాయిల చెల్లింపులపైన స్పష్టత ఇస్తూ ప్రభుత్వం సవరణ జీవోని జారీ చేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు డిఏ బకాయిలను రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలోపు నాలుగు వాయిదాల్లో చెల్లించబోతున్నట్లు తాజా జీవోలో పేర్కొన్నారు. అదేవిధంగా జీపీఎఫ్ ఖాతాల్లో జమ, నగదు రూపంలో చేసే చెల్లింపులపైన జీవోలో స్పష్టత ఇచ్చారండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి కానుక ప్రకటించిన డిఏ చెల్లింపులపైన ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. దీపావళి వేళ జారీ చేసిన జీవోలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి చెల్లించాల్సిన త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంటేజ్ను డిఏ బకాయిలను రిటైర్మెంట్ సమయంలో చెల్లిస్తామని పేర్ పేర్కొన్నారు. ఇప్పటి వరకు పీఆర్సీ బకాయిలను మాత్రమే రిటైర్మెంట్ సమయంలో చెల్లించేలా నిర్ణయాలు తీసుకున్నారు. దీనిపైన ఉద్యోగుల్లో తీవ్ర చర్చ మొదలైంది. ఈ విషయాన్ని ఉద్యోగ సంఘాల నేతలు అప్పుడప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై మంగళవారం రాత్రి సవరణ జీవో జారీ చేసింది. తాజా నిర్ణయం మేరకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏకి సంబంధించిన బకాయిలు అంటే ఇరవై ఒక్క నెలల బకాయిలను నాలుగు విడతల్లో ఉద్యోగులకు అందజేస్తారు. బకాయిల్లో పది శాతాన్ని రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో చెల్లిస్తారు. ఇక సిపిఎస్ పీటీడీ ఉద్యోగులకు ప్రభుత్వ వాటాతో కలిపి వారి ప్రాన్ ఖాతాల్లో జమ చేస్తారు. కాగా మిగిలిన తొంభై శాతం బకాయిలను కూడా మూడు సమాన వాయిదాల్లో రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు, రెండు వేల ఇరవై ఆరు నవంబర్, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో అందిస్తామని జీవోల్లో స్పష్టం చేశారు. ఈ మొత్తాలను ఓపీఎస్ ఉద్యోగులకు వారి జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తామని, సిపిఎస్ పీటీడీ ఉద్యోగులకు నగదు రూపంలో అందజేస్తామని జీవోలో వెల్లడించారు. తాజాగా డిఏ చెల్లింపుపైన ఆర్థిక శాఖ తొలుత జారీ చేసిన జీవోపైన ఉద్యోగ సంఘాల నుంచి అభ్యంతరాలు రావడంతో సీఎం వారిని పిలిచి మందలించారు. ఇకపై ఇలాంటి తప్పులు దొరలకూడదని, సాధారణంగా డిఏ బకాయిలు ఎలా చెల్లిస్తారో అలాగే ఇప్పుడు చెల్లించేలా జీవోను సవరించాలని ఆదేశించారు. ఈ మేరకు ఆర్థిక శాఖ తాజాగా జీవో సిక్స్టీ టూను విడుదల చేసింది. దీంతో నాలుగు వాయిదాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలు చెల్లించేలా నిర్ణయిస్తూ ఈ జీవోలో స్పష్టత ఇచ్చారు.